సినిమా గురించి మాట్లాడుతాం అంటే దయచేసి సినిమా గురించి మాత్రమే మాట్లాడదాం నేను ఫస్ట్ డే వచ్చి క్లారిటీ ఇచ్చానండి. గురు గురు అదే అడుగుతున్నాను విను. లక్ష్మి లక్ష్మి ఆగు ఒక్క నిమిషం. రాజస్థానాండి. మామూలుగా మీ ప్రెస్ మీట్ కి ఇంత మీడియా ఇంత హడావుడి అనేది ఉండదు. అదే ఇంకా కూడా కదా. ఇటు కొట్టడం ఇటు కొట్టడం అంత వంద రాయలేదు. అదే అదే నేను మళ్ళీ చెప్తున్నాను. నేనేం ఏమడుగుతున్నానంటే ఆల్రెడీ కాంట్రవర్సీ వచ్చింది అందరికీ తెలుసు దాన్ని కవర్ చేయడం కోసమే అంతా మీడియా వెయిట్ చేస్తుంది అవునండి మీ తిరుగుబాటు అయిపోయిందా ఇంకా తిరుగుబాటు సరిదిద్దులో ఉందా నెక్స్ట్ పాయింట్ ఎలిగేషన్స్ వేసేవాళ్ళు వచ్చి బయట మాట్లాడతారు నేను ఎలిగేషన్స్ వేయట్లేదు ప్రతి దానికి నా దగ్గర ప్రూఫ్ ఉంది అని లీగల్గా ప్రొసీడ్ అవుతాను నాకు భయపడాల్సిన అవసరం కానీ ఏమీ లేదు ఖచ్చితంగా నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను అవుతున్నా కూడా ఆల్రెడీ నా దగ్గర ప్రతి ప్రూఫ్ ఉంది ఇప్పుడు వాళ్ళు చేసిన మీ అందరి మీడియా ముందు చేసిన ఎలిగేషన్కి దేనికన్నా సరే మీరు ఇన్ని రోజులు మాట్లాడే మాటలు విన్నారు కానీ ఏ రోజన్నా ఒక ప్రూఫ్ అడిగారా ఆ ప్రూఫ్లు వాళ్ళు చూపించాల్సింది చూపిస్తున్నారు చూపించలేదు అంటే ప్రూఫ్లు వాళ్ళు మేము కోర్టులో చూపించుకుంటా ఉన్నారు నేను మళ్ళీ చెప్తున్నా దయచేసి ఐ రెస్పెక్ట్ ఆల్ యూ పీపుల్ ప్లీజ్ డోంట్ టాక్ అబౌట్ ద టాపిక్ సినిమా గురించి మాట్లాడుకుందా లేదు లేదు ఫస్ట్ ఇది అయిపోయాక సినిమా గురించి మాట్లాడాను సినిమా సినిమానే ఏం ప్రాబ్లం లేదు అంటే మెయిన్ ఎలిగేషన్ ఏంటంటే మీరు లివింగ్ టుగెదర్ అనేది మెయిన్ ఎలిగేషన్ నేను ఫస్ట్ డే ఆవిడ వచ్చి మాట్లాడిన రోజు ఫస్ట్ డే వచ్చి మీడియా అందరితోనే మాట్లాడాను నేను నేను ఆ రోజు చెప్పిన దాంట్లో ఏ అబద్ధమూ లేదు ఇప్పుడు కూడా ఏ అబద్ధమో చెప్పట్లేదు అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు ఆ రోజే వచ్చి ఇప్పుడు నేను ఆ రోజు ఆవిడ బయటకు వచ్చి మాట్లాడిన దగ్గర నుంచి ఈ రోజు దాకా నేను బయటకు రాలేదు మాట్లాడలేదు అంటే మీరు అడగచ్చు నేను ఫస్ట్ నేను వచ్చి మాట్లాడాను అందరు మీడియాతోనే మాట్లాడాను అందరితోనే మాట్లాడాను అందరికీ చెప్పాను ఆ రోజు చెప్పింది మొత్తం పచ్చి నిజం నేను చెప్పిన ప్రతిదానికి కూడా ప్రూఫ్ ఉంది అది దాటి కూడా ఇంకా చాలా ప్రూఫ్ నా సోదరుడు శేఖర్ భాష తీసుకొచ్చాడు నా దగ్గర కూడా ఇంకా చాలా ఉన్నాయి అందులో వేరే వాళ్ళ పేర్లు అవి డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ గురించి బయటపెట్టే విషయం లేక నేను అవి కూడా బయటపెట్టట్లేదు నేను ఏది ఏది బయటపెట్టలేదు నేను అండ్ ఆల్సో మళ్ళీ చెప్తున్నాను నాకు ఆవిడకి వ్యతిరేకంగా ఏమీ లేదండి నేను తప్పు కాదు అండి మీరు మీ ఇంట్లో వచ్చేసి నేను సినిమా గురించి మాత్రమే మాట్లాడతాను దయచేసి అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను కాదు ఇది ఒక అమ్మాయికి సంబంధించిన విషయం అమ్మాయి ఇప్పుడు ఎంత పబ్లిక్ గా వచ్చిందంటే అమ్మాయి కూడా సఫర్ అవుతుందంటే కదా పోలీస్ కేసు పెట్టింది మీ పైన మొత్తం కూడా పెట్టింది ఆ అమ్మాయికి మీరు అబార్షన్ చేయించారు అనేది ప్రూఫ్స్ కూడా సహా చూపి పోలీస్ కేసులో ఎందుకు లేదండి అది ఆ సెక్షన్ ఎందుకు లేదు ఆ అబార్షన్ సెక్షన్ ఎందుకు లేదు పెట్టిన ఎఫ్ఐఆర్ లో ఈ రోజు దాకా మీరు బయటకే రాలేదు కదా ఇదే కదా ఫస్ట్ టైం అమ్మాయి కేసు పెట్టిన కానీ అమ్మాయి మీడియా ముందు వచ్చింది పోలీస్ పోలీసులు చుట్టూ బైక్ ఇస్తారు అరవకర్లు బైక్ ఇస్తారు అరవక్కర్ల కాదండి బైక్ ఇస్తారు రాజధరణ్ గారు చూస్తున్నాను ఓకే సారీ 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 నేను చెప్తా నేను క్లియర్ గా చెప్తా తప్పించుకొని తిరగలేదండి నేను అయ్యాను అయ్యాను అవును అడ్వకేట్ అయ్యారు నేను వాళ్ళు నాకు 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 నోటీసులు ఇచ్చారు నేను తిరిగి రెస్పాండ్ అవ్వాలి నేను అయ్యాను ఈ టాపిక్ గురించి అయితే ఇంకా నేను మాట్లాడిన మీ రియాక్షన్ ఏంటి మాల్వి గారు రియాక్షన్ ఒకసారి తీసుకుందాం మీరు చెప్పండి మీ పేరు మీద వచ్చింది మొత్తం మీ ఇద్దరి మధ్య మాకు సమస్య అనేసి చెప్తుంది అసలు ఏం జరిగింది ఏంటి అసలు మీరు అమ్మాయి వాయిస్ రికార్డింగ్ మొత్తం సో వాట్ ఎవర్ షీ హెస్ పుట్ దిగేషన్స్ ఆన్ మీ అండ్ మై బ్రదర్ ఐ హెవ్ ఆల్రెడీ సబ్మిటెడ్ ద ప్రూఫ్స్ టు ద కాప్స్ అండ్ రీసెంట్లీ షీ అగేన్స్ టెక్స్టెడ్ ఆన్ ట్వంటీ ఫోర్త్ జులై ఐ హెవ్ సబ్మిటెడ్ దాట్ ఆల్సో అండ్ Uh, they are taking the legal action against it. That's all I want to say because uh, we have not done anything wrong. Uh, my family, we never met her, we never you know seen her in real. So I don't know who is she, why she is doing, doing that. And recently uh, she uh, got uh, connected with those people who are uh, criminals who uh, stalked me who stabbed me in 2020 so for me uh, being a girl i you know advised her not to be in touch with those people but still she did that so for me she is one of them and she is a criminal for me and uh, i really don't want to say anything against her but uh, uh, everything will proceed legally and that's all that's all i want to say raj uh, rajdarun